Hi,
Welcome back to Swapna Varshini Reddy YouTube channel.
YouTube channel Akshaya Varshini.
Swapna Akshaya Varshini మరి కొత్త కథతో మేము ముందుకు వచ్చేసాం. ఇది కూడా చెప్పొచ్చు కదా నువ్వు, చెప్తే బాగుంటుంది. సరే, ఒక ఊళ్ళో అవ్వ కథ చెప్పనా?
స్టోరీ.
ఒక ఊళ్ళో ఒక అవ్వ మనవడు ఉంటారు. ఆ అవ్వ పెద్దదైపోయింది బాగా. మనవడు తెలివిగా లేడని చాలా బాధపడతా ఉంటుంది. ఇక నేను చచ్చిపోతే ఎట్లా బతుకుతాడో ఈ తిక్కల వెధవ, నేను ఉన్నన్నాళ్ళు ఇట్టా లాక్కొచ్చాను, నాకు ఏదన్నా అయ్యి నేను హరి అంటే ఈ వీడి పరిస్థితి ఏంటి, ఈ ఊళ్ళో ఎలా బతుకుతాడు, అందరూ మోసం చేస్తున్నారు వీడిని, వీడు తెలివిగా బతికిందే చూడాలని నేను బతుకంతా వీడు అమాయకంగా ఉండటమే చూశాను అని బాధపడిద్ది. పిల్లోడిని పిలిచి, అరే అబ్బాయి నువ్వు ఎలా బతుకుతావురా నేను లేనప్పుడు అంటే, బతుకుతాను అవ్వ, ఎట్టైనా బతుకుతాను అంటాడు. అంతేగాని అవ్వా నీకేమైంది, హాస్పిటల్లో పోదామా, నీకేం అవ్వదులే, నేను ఆ డాక్టర్ దగ్గర చూపిస్తాను, ఏమీ లేదు. అందుకే తెలివి లేనాడని బాధ ఆ అవ్వకి. ఎవరైనా అదే అంటారుగా తెలివిగా ఉంటే, అవ్వ నీకు బాగాలేదా వెళ్ళిపోదాం హాస్పిటల్కి అని తీసుకెళ్తా. ఏం కాదులే నువ్వు చచ్చిపోయినా బతుకుతానులే అన్న అన్నాడంటే
<laughs>
అమాయకుడు, బాగా అమాయకుడు అనమాట. అయితే నాకు నేను చనిపోతానని నాకు సూచనలు కనపడుతున్నాయి, నువ్వు జాగ్రత్తగా బతకాలని జాడీలో ఐదు వేల రూపాయలు దాచిపెట్టాను. నాకు ఏదన్నా అయితే ఐదు వేల రూపాయలు నీ దగ్గర ఉన్నాయని ఊళ్ళో ఎవరికి చెప్పమాక, పక్క ఊరు వెళ్ళిపో, రెండు అవతల ఊరికి వెళ్ళిపో, రెండు ఊళ్ళు దాటేసి మూడో ఊరో నాలుగో ఊరికో వెళ్ళిపో, వెళ్ళిపోయి గేదెల వ్యాపారం పెట్టుకో, ఏదన్నా చిన్న ఇల్లు తీసుకొని గేదెల వ్యాపారంతో వాళ్ళతో వీళ్ళతో ఇళ్ళకాడ మంచిగా ఉండొచ్చు, పొద్దున సాయంత్రం పోపించుకుంటారు, అర లీటరో లీటరో పావు లీటరో పోయించుకుంటారు.
చెప్పమాక.
కాబట్టి నువ్వు ఎలా పొలం వెళ్ళి గడ్డి తీసుకురాగలవు అని చెప్పిద్ది. ఈ బిజినెస్ చేసుకో బాగుంటావు, నీకు చదువు ఎట్టాగో అవ్వలేదు, గేదెల వ్యాపారం అన్నా నీకు లాక్కోవచ్చు, లైఫ్ కొంచెం బాగుంటుంది, మొద్దు పని చేస్తావు కానీ తెలివిగా ఉండలేవు, కాకపోతే డబ్బులు లెక్క జాగ్రత్తగా చూసుకోవాలి ఆ పాలమ్మి అని చెప్పుద్ది. సరేనవ్వా అట్టాగే చేస్తాను అంటాడు. ఐదు వేల రూపాయలు చెప్పుద్ది జాగ్రత్తగా, జాడీలో ఉన్నాయి ఎవరికీ చెప్పొద్దు, నేను చచ్చిపోతే పొరుగురు వెళ్ళిపోయి గేదెల వ్యాపారం పెట్టుకో అని ఏం వ్యాపారం చేయాలో కూడా చెప్పుద్ది.
ఎవరికి చెప్పమాక చెప్పిద్ది.
అయితే అవ్వ అన్నట్టుగానే ఒక రెండు మూడు నెలలకి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది.
ఆ.
ఈ మన మనవడు ఉన్నాడుగా, మనవడు ఏడ్చి కార్యక్రమాలన్నీ పూర్తి చేసి పెద్ద దినం అంతా చేసి అవ్వేం చెప్పింది, పొరుగురు వెళ్ళిపోమంది, ఐదు వేల రూపాయలు ఎవరికీ చెప్పొద్దు అని చెప్పింది కదా.
ఆ!
ఐదు వేల రూపాయలు పుచ్చుకొని పొరుగురు నడుచుకుంటూ వెళ్ళాలి కదా, అడిగి భయం వేస్తుంది, ఎవరిని లాగేసుకుంటారేమో నా దగ్గర, అయ్యట్ట మా అమ్మ అవ్వ జీవితం అంతా దాచిపెట్టి నా కోసం దాచింది, నాకు ఏం తెలియదని అని మా ఊళ్ళో ఒక సెట్టు గారు ఉంటే అక్కడ దాచుకుందాం అని వెళ్తాడు ఈ అమాయకుడు.
ఆ! హ్మ్. హ్మ్. అయ్యో! ఆ!
అయితే వెళ్ళి దాచిపెట్టు, నేను పొరుగురు వెళ్తున్నా, మా అవ్వ వేరే ఊర్లో వ్యాపారం చూసుకోమంది, ఇల్లు ఎత్తుక్కోమంది, నేను ఇక్కడ తెలివిగా లేనని చెప్పింది, ఈ ఊరళ్ళ అమాయకుడిని నన్ను మోసం చేస్తారు, పొరుగురు వెళ్ళిపోయి కొత్తగా జీవితం ప్రారంభించమందని ఏమైతే చెప్పకూడదు మొత్తం చెబుతాడు.
ఆ!
ఐదు వేల రూపాయలు ఉన్నట్టు వేరే ఊరు అద్దెకి వెళ్ళిపోవాలని అన్నీ ఐదు వేల రూపాయలతో సహా ఆ సెట్టు దగ్గర అప్పచెప్పి ఇల్లు ఎత్తుక్కొని వస్తాను, ఇల్లు ఎత్తుక్కున్నాక గేదెలు కొనుక్కోవడానికి వాటికి డబ్బులు ఇవ్వాలి కదా, అప్పుడు తీసుకెళ్తాను ఇక్కడ నీ దగ్గర నుంచి అని అంటాడు.
ఇచ్చొస్తాడింకా. ఆ! ఆ!
దానికేం భాగ్యం, ఉంచుకుంటానులే, నువ్వు ఎప్పుడు వస్తే అప్పుడు ఇస్తాను అంటాడు.
సరే. హ్మ్.
ఐదు వేల రూపాయలు మరి చాలా గొప్ప కదా ఆ రోజుల్లో, ఐదు లక్షల్లాగా.
హ్మ్.
అమాయకుడు కాబట్టి ఏదైతే చెప్పకూడదో అంతా చెప్పేశాడు.
సరే.
పొరుగురు వెళ్ళాడు, ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటా కాళ్ళు నొప్పుచ్చుకుంటా వెళ్ళాడు. ఒక ఇల్లు ఎత్తుక్కున్నాడు.
హ్మ్.
పక్కన ఖాళీ స్థలం ఉంటే గాదె గేదెలకి సావిడేసుకుంటాను, మార్కెట్లో సంతలో గేదెలు కొనుక్కుంటాను, వ్యాపారం చేసుకుంటాను ఆ అయ్యగారు అని ఓనర్ని చెప్తాడు.
ఆ! ఆ! ఆ!
సరేనంటే సరేనంట ఓకే అంటారు.
హ్మ్.
ఇంతలోకి ఆ ఓనర్ కూతురు వచ్చి అంతా బాగానే మాట్లాడుకుంటున్నారు కానీ నెలకి వంద రూపాయలు అద్దె కట్టాలి అని చెప్పుద్ది.
హ్మ్. హ్మ్.
సరేనండి అంటాడు.
హ్మ్.
మరి డబ్బులు తెచ్చుకోవాలిగా సెట్ గారి దగ్గర గేదెల వ్యాపారంలోకి సంతలోకి వెళ్ళాలి.
అవును. ఆ!
ఐదు వేలు పుచ్చుకొని నాలుగు వేలు పెట్టి సంతలో కొంటే మంచిగా రెండు బర్రె గేదెలు వస్తాయి, బర్రెలు వస్తాయి.
వస్తాయి. ఆ!
ఒక వెయ్యి రూపాయలు ఇంట్లో సరుకులు ఖర్చులు అద్దులకి రెండు మూడు నెలలు అప్పుడే ఇన్కమ్ రావాలి అంటే కష్టం కదా, వాడుకోవడానికి ఒక వెయ్యి ఉంచుకోవాలనుకుంటాడు.
అవునులే. ఆ! ఆ! హ్మ్.
ఐదు వేల రూపాయలు తీసుకొని రేపు పొద్దున్నే వచ్చేస్తానండి మీ దగ్గరికి, మీకు అడ్వాన్స్ ఇవ్వాలి కదా అద్దెకి, సావిడేసేసుకుంటా ఈ లోపల సంత టయానికి సంతలో కొనుక్కోగానే కట్టేసుకోవచ్చు, ముందే కొనుక్కొస్తే వాటికి గాలి దుమ్ములకి వానకి ఇబ్బంది పడతాయి గేదెలు, ముందు సావిడేసేసుకుంటా రేపు వచ్చేసి నా డబ్బులు అక్కడ ఉన్నాయి ఆ ఊళ్ళో సెట్టు గారి దగ్గర అంటాడు.
ఓకే. ఆ! హ్మ్.
ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటా తెల్లారికి మళ్ళీ ఊరు చేరతాడు.
ఆ!
వాళ్ళే ఒక ముద్ద అన్నం కూడా పెడతారు, దూరం నుంచి వచ్చాడని.
సరే. ఆ! ఆ! ఆ!
అయితే వెళ్ళాక డబ్బులు అడిగితే నువ్వెక్కడిచ్చావు నాకు, మీ అవ్వ చచ్చిపోయింది తెలుసు నాకు, అంతవరకు తెలుసు, మీ అవ్వ నువ్వు ఈ ఊళ్ళో ఉండేవాళ్ళు, అంతేగాని నువ్వు నాకు ఐదు వేల రూపాయలు ఇవ్వడం ఏంటి అని గట్టి గట్టిగా అరుస్తున్నాడు.
రివర్స్ అయ్యాడు. ఆ!
వీడికేమో భయం వేస్తుంది.
అసలు ఐదు వేల రూపాయలు ఉన్నట్టే చెప్పకూడదు అంది.
చెప్పకూడదు. ఆ!
అట్లాంటిది చెప్పేశాడు. ఇప్పుడు అవి ఎట్టా తీసుకోవాలి? ఇవ్వనంటే ఇవ్వనన్నాడు. ఊళ్ళో అందరినీ పిలిచి, వీడి మొహానికి ఐదు వేల రూపాయలు ఎక్కడున్నాయి, హాస్పిటల్కి కూడా వెళ్ళలేక వాళ్ళ అవ్వ చచ్చిపోయింది, ఉంటే హాస్పిటల్కే వెళ్ళేవాళ్ళు కదా, జబ్బు నయమయ్యేది కదా, ఇప్పుడు ఉండయి నా దగ్గర దాచిపెట్టుకున్నాను, ఊరెళ్ళాను, నేను గేదెలు కొనుక్కోవాలని చెప్తున్నాడు, నా దగ్గర ఇవ్వనే ఇవ్వలేదు దాచిపెట్టమని అని గట్టి గట్టిగా అరిసేసరికి ఊళ్ళో అందరూ పోగయ్యి, నీ దగ్గర లేవు కదయ్యా, నీకు అమాయకత్వంతో అంటున్నావు తెలిసి తెలియక, వెళ్ళిపోయి పని చూసుకో, నువ్వు ఇవ్వకుండా ఇచ్చానంటే ఎవరిస్తారు తిరిగి అని నమ్ముతారు ఊళ్ళో జనం అంతా. శెట్టిగాడు లోపల లోపల బాగా నవ్వుకొని కాజేశాను కదా హాయిగా అనుకుంటాడు.
ఆ!
వీడు ఏడ్చుకుంటా మళ్ళీ తెల్లారి ఆ ఊరు వెళ్తాడు.
ఆ!
అద్దెకి చూసుకున్నాడే వకీళ్ళు.
ఆ! ఆ!
అక్కడికి వెళ్ళి, ఏమండి ఏమండి శెట్టి గారు ఇట్లా అన్నారండి, లేకపోతే ఈ పాటికి నేను సావిడికి సామాను కొనుక్కొచ్చుకునేదాన్ని, తాటాకులు బో వాసాలు అన్నీ తెచ్చుకునేవాడిని, నేను ఇచ్చిన డబ్బులు ఇవ్వలేదని చెప్పాడు, ఇంకా నేను ఇక్కడికి వస్తాను అద్దెకని మీరు ఎదురు చూస్తారు కదా, వేరే వాళ్ళకి ఇవ్వకుండా మీకు ఈ మాట చెప్పిపోదామని మళ్ళీ వచ్చానండి, నేను ఇంకా రాలేనండి, నా దగ్గర రూపాయి లేదు, అక్కడే పేడ పిసుక్కుంటా ఎట్టగొట్ట ఉంటాను, సొంత ఇల్లు ఎట్టగో ఉందిగా మాకు అక్కడ ఒక చిన్నది అంటాడు.
అన్నీ. ఆ! అయ్యో! <laughs> ఆ!
సరే మరి జాగ్రత్తగా ఉండయ్యా, ఇప్పుడులాగా భయపడి అమాయకంగా ఉండమాక, ఐదు వేల రూపాయలతోనే పోయింది, మళ్ళీ చేతిలో డబ్బులు పోగేసుకొని నువ్వు అవి పోగొట్టమాక, జాగ్రత్తగా తిని జాగ్రత్తగా దాసుకో బ్యాంకులో అని చెప్తాడు ఓనర్, అద్దెకి ఇవ్వాలనుకున్న ఓనర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతలోకి లోపల నుంచి ఓనర్ కూతురు ఉంది కదా, వచ్చి ఎండను పడి వచ్చాడని కొంచెం మజ్జిగ తీసుకొచ్చి ఇచ్చింది.
హ్మ్.
తాగని కూర్చోపెట్టి వరండాలో, అది కాదు నాన్న, ఇంత మోసం చేస్తే ఎలా వదులుదాము, అద్దెకి ఇవ్వద్దులే, ఐదు వేల రూపాయలు మనం ఇప్పించద్దా ఆ అబ్బాయికి, అమాయకుడిని చేసి కాజేశారు అని అందనమాట.
ఆ!
అనేసరికి సరే అని అందరూ కూడబలుక్కొని నాన్న కూతురు హెల్ప్ చేయాలని అమాయకుడిని.
ఆ! అవును. ఆ!
అయితే ఆ తెల్లారి దాకా అబ్బాయిని ఉంచి పడుకోమని తెల్లారి బయలుదేరి ఒక ఇంత తెల్ల పెట్టెలాగుంటుంది ఉంటే ఆ పెట్టి నిండా బట్టలు పెట్టుకొని బరువు కనిపించేలాగా మోసుకొని పోతారు.
ఆ! ఆ!
మోసుకొని వెళ్ళి, అబ్బాయి నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో, నేను మామూలుగా సెట్ ఇంటికి వెళ్ళిపోతాను, నువ్వు మెదలకుండా మీ ఇంటికి వెళ్ళిపో అని ఆ బజార్ దగ్గర విడిపోతారు ఇద్దరు.
ఆ! ఆ!
ఎవరి మనవడేమో వెళ్ళిపోతాడు వాళ్ళ ఇంటికి, ఈ అబ్బాయి ఓనర్ ఉన్నాడు కదా పొరుగురులో ఓనర్, సెట్ ఇంటికి వెళ్ళిపోతాడు.
హ్మ్. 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 హ్మ్.
సెట్ ఇల్లు చూపించాక మనోడు వెళ్ళిపోయాడు.
హ్మ్.
సెట్ ఇంట్లోకి వెళ్ళి, సెట్ గారు సెట్ గారు ఆ అవ్వ ఉన్నప్పుడే మేము పెళ్లి కుదుర్చుకున్నాం మా అమ్మాయికిను వాళ్ళ అబ్బాయి వాళ్ళ మనవడికి, ఇంతలోనే వాళ్ళ అవ్వ చచ్చిపోయింది, ఇప్పుడేమో నేను రాలేకపోయాను ఊరులో ఉండి ఆవిడ కార్యక్రమానికి, ఇప్పుడు పెళ్లి చేయాల్సిందే, ఎంగేజ్మెంట్ ఎప్పుడో చేసుకున్నాం మేము మా ఇంటి దగ్గర, ఇప్పుడు ఇందులో అరవై వేలు పట్టుకొచ్చాను, ఈ అరవై వేలు మీ దగ్గర పెట్టండి,
హ్మ్. ఆ! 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 ఆ!
నేను పెళ్ళికి వాడుకోవాలి, పురోహితుడిని, పిండి వంటలకి, భోజనాలకి, పెళ్లి నగలు, బట్టలకి కొంచెం కొంచెంగా వాడుకుంటాను.
ఆ!
మీరు చాలా గొప్పవాళ్ళని విన్నాను ఈ ఊర్లో, ఆవిడే చెప్పింది, మా మా అల్లుడు వాళ్ళ అవ్వే చెప్పింది, అప్పుడు మీ దగ్గరే దాచుకొని వాడుకుంటాము, మేము పొరుగు నుంచి వచ్చాం కదా అంటాడు.
ఆ! హ్మ్.
వీడికి డబ్బాసు కదా, కాజేయటమే, ఎంతసేపు కాజేయటమే.
హ్మ్.
అరవై వేలు కాజేద్దాం అనుకుంటాడు, ఐదు వేలు కాజేసినట్టు.
హ్మ్.
ఐదు వేలతో కాజేశానని ఊరుకుంటాడా?
ఆ!
ఇంకా అరవై వేలు అంతే, ఆశకు అంత ఉండదు అనేసరికి కొంతసేపు అయిన తర్వాత అరవై వేలు అట్లా పట్టుకొని ఉంటారు వరండాలో, ఇంకా లోపల కూడా పెట్టడు.
ఆ! ఆ! ఆ!
కొంచెం మజ్జిగ మంచినీళ్ళు తీసుకొచ్చింది లోపల నుంచి ఆ సెట్టు గారాళ్ళ మిసెస్. కూర్చొని వరండాలో మాట్లాడుకుంటా ఉండంగానే ఆ మనోడు వచ్చేస్తాడు. అయ్యగారు అయ్యగారు నా ఐదు వేలు మీరు తీసుకోలేదని చెప్పారండి, కానీ అది మీరు అబద్ధం చెప్పారు, నా ఐదు వేలు మీ దగ్గరే ఉండే, మా అవ్వ జాడీలో దాసింది, నాకు అయ్యి అప్పచెప్పింది ఎవరికీ చెప్పొద్దని, కానీ నేను మీ దగ్గర దాచిపెట్టుకొని వెళ్ళే దారిలో పోతాయి అని.
హ్మ్. హ్మ్.
కావాలంటే మీకు ఒక గుర్తు చెప్తా, మీకు ఐదు వేల రూపాయలు నేను ఇచ్చేటప్పుడు ఇంట్లో మీ మీ భార్యామణి గారు కూర మాడిపోతుందని మాట్లాడుకుంటున్నారు, మీరు కావాలంటే ఆవిడని పిలవండి, కూర మాడిపోతుందని మాట్లాడుకుంటున్నారు, తిక్కల వెదవ కాబట్టి కూర మాడిపోతుంది అనేది ఒక సాక్ష్యమా?
హ్మ్. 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 <laughs>
అమాయకుడు, కూర మాడిపోతుందని సంభాషణ జరుగుతుంది మీరు మధ్యలో, అప్పుడు ఇచ్చా నేను ఐదు వేలు.
ఆ! ఆ! మర్చిపోయాడనుకుంటున్నాడా?
ఈడు ఈడు గట్ట పిచ్చాడు కానీ గట్టాడు, కానీ జత దొరికారుగా మరి, సపోర్ట్ ఉంది కదా ఊళ్ళో పెద్ద ఆయన.
<laughs> ఆ!
అయితే అదేం లేదు అబ్బాయి, ఇప్పుడు అరవై వేలు కాజేద్దామని ప్లాన్ కదా, ఐదు వేలు పోతే పోయినాయి ఇచ్చేద్దాము, అరవై వేలు కాజేస్తున్నాంగా ఇప్పుడు అనుకుంటారనమాట భార్యాభర్తలు చాటుగా.
హ్మ్. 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 హ్మ్.
అది కాదురా అబ్బాయి, నువ్వేమంటావా అని నాటకం ఆడాను, నువ్వు తెలివిగా ఉన్నావా లేదా అని పరీక్షగా అన్నాను అనుకున్నాము, పరీక్ష పెడదామని, నువ్వు పరీక్షలో నెగ్గావురా అబ్బాయి అని ఐదు వేల రూపాయలు బీరువాలో తెచ్చేసి ఇచ్చేస్తాడు.
హ్మ్. సరే ఏదో ఒకటిలే. ఆ!
ఐదు వేల రూపాయలు తిరిగి ఇచ్చేస్తాడు.
ఆ!
మరి ఆయన పన్నాగం పారలేదు కదా, పక్కనేమో పెద్ద మనిషి ఉన్నాడు, అరవై వేలు దాయమన్నాడు.
ఆ!
అదే నువ్వు ఐదు వేలు ఇవ్వలేదు అన్నాడు అనుకో శెట్టి, ఈ అరవై వేలు దాచిపెట్టుకోడు.
నమ్మడిక.
ఇప్పుడు అరవై వేలు కూడా దాచిపెట్టుకొని నా దగ్గర దాయలేదంటాడని అనుమానం వచ్చింది కదా.
ఆ! ఆ!
అందుకని చెప్పి ఐదు వేలు నీ ఇచ్చేస్తానులే అబ్బాయి, నువ్వు తెలివిగానే ఉన్నావు అని ఐదు వేలు చేతిలో పెట్టి పంపిస్తాడు.
హ్మ్. హ్మ్.
అతను కొంచెం దూరం వెళ్ళంగానే ఈ అరవై వేలు పెట్టిన గబక్కన లాగేసుకొని ఈ ఓనరు, వేరే ఊర్లో ఓనరు ఉన్నాడు కదా, లాగేసుకొని వద్దులేండి మీకైనా ఇబ్బందే, ఇట్లా డబ్బులు కాడ గొడవలు అయిపోతాయి, ఎందుకు వచ్చింది, మా అల్లుడి దగ్గర దాచుకుని అక్కడే వాడుకుంటాం, ఇంకా అక్కడే ఉంటాము మేము, మా అమ్మాయి మా అమ్మ ఆవిడ అందరూ వచ్చేస్తున్నారులే, ఎట్లాగో ఈ డబ్బులు కాడ ఎందుకు గొడవ, ఇప్పుడు చూశాను కదా ఇచ్చాను ఇవ్వలేదు అన్న గొడవ ఎందుకు, అరవై వేల రూపాయలు అంటే మాటలు కాదు కదండి, సరే మా అల్లుడి ఇంట్లోనే పెట్టుకొని వాడుకుంటాము, పెళ్ళికి మీరు వచ్చి వెళ్ళండి పెళ్లి శుభలేఖ ఇచ్చి వెళ్తాము తర్వాత అని చెప్పి అరవై వేలు పెట్టి పుచ్చుకొని చక్క చక్క వెళ్ళిపోతారు.
ఆ! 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 హ్మ్. హ్మ్. <laughs>
వెళ్ళిపోయి భలే సక్సెస్ అయ్యాము, అందులో బట్టలే డబ్బులు కూడా లేవు, పెట్లు అరవై వేలు లేవు, ఏమి లేవు.
ఆ!
వాడికి మాత్రం రావాల్సిన ఐదు వేలు వచ్చేసినాయి. ఇంకా ఇట్లాగే ఉంటే అమాయకుడు అని చెప్పి ఆడిస్తారు ఊళ్ళో అని చెప్పి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయి పక్కనే సావిడేసేసి వాళ్ళకి పెద్ద మూడు మూడు పోర్షన్లుగా ఇల్లు ఉంది కాబట్టి ఒక పోర్షన్లో అద్దెకిచ్చి సంతకెళ్ళి బేరం కూడా చేసి బర్రెలు కూడా కొని వ్యాపారం పెట్టిస్తారు.
చేశారు.
ఇంట్లో కలిసిపోయాడుగా కూతురిని ఇచ్చి వివాహం జరిపించి అల్లుడిని కాపాడుకుంటా మర్యాదగా ఉంటారు.
హ్మ్.
అమాయకుడు కదా,
అసలు ఆ సిక్స్టీ థౌసండ్ ఉన్నాయని ఇచ్చి తర్వాత అడగాల్సింది నా అరవై వేలు ఏవి అని అమ్మా.
అట్లా కూడా చెప్పచ్చు కదా కదా
<laughs> హ్మ్.
కథ అట్లా వచ్చిందనమాట. ఒకసారి ఐదు వేలు తీసుకున్నాడు, తృప్తి లేదు, ఇంకా అరవై వేలు కోసం ప్లాన్ వేస్తే ఏమైంది, చచ్చినట్టు కట్టాల్సి వచ్చింది.
పీస్‌ఫుల్‌గా ఆ!
దొంగ బుద్ధి ఉంటే ఆ కాసేపేనమ్మా, తర్వాత ఎట్టయినా సరే అది ఎట్టయినా బట్టబయలైపోద్ది. సరేనా?
హ్మ్.
కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికి వెళ్ళిపోవాలి, మనం మాత్రమే మన ఇంట్లో ఉండాలమ్మా. బంగారు తల్లి, బంగారు తల్లి. కథ బాగుందా?
బాగుంది.
ఎవరి దగ్గర తీసుకోకూడదమ్మా, ఉచితార్థంగా ఏమీ తీసుకోకూడదు. ఏదైనా పెట్టగలిగితే పెట్టటమే కానీ ఒకళ్ళు ఇవ్వద్దమ్మా, అది ఎప్పటికీ నిలవదు, నిలవదు.
హ్మ్.
పైగా చెడ్డ పేరు వచ్చింది, కాజేశారన్న చెడ్డ పేరు వచ్చింది ఊళ్ళో, తల ఎత్తుకోలేము.
అదే.
వద్దమ్మా, ఎప్పుడు ఎవరి ఆశపడకూడదు, కష్టంతో బతకాలి. సరేనా? ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Swapna Varshini Reddy యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చెప్పు మన ఛానల్ పేరు Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
YouTube channel.